శ్రీమాత్రే నమః. ఒకరి విజయాన్ని చూసి ఈర్ష్య పొందేవాడు తన మనస్సుకు బాధ అనే గాయాన్ని గురి చేస్తాడు, తెలియని బాధను గురి చేస్తాడు. ఆ బాధను గురి చేసే ఈర్ష్య నీకెందుకు? ఎదుటివారి సంతోషాన్ని చూసి సంతోషించు. ఆ ప్రేరణ నీలోని ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది, తెలియని మానసిక ఉల్లాసాన్ని కలుగచేస్తుంది. అదే విజయం ఏదో ఒకరోజు నీకు దక్కుతుంది. కాబట్టి నీ మనసుని సంతోషంగా ఉంచుకుంటావో, ఈర్ష్య, అసూయ అనే భావాలతో దుఃఖమయం చేసుకుంటావో ఆలోచించు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈనాటి ఆణిముత్యం.